Sadhana school of excellence annual day వేడుకలు కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని చైతన్యపురి కాలనీలోని సాధన స్కూల్ ఆవరణలో చేపట్టిన కార్యక్రమానికి చైర్మన్ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. గత 20 సంవత్సరాలుగా సాధన విద్యా సంస్థను నడిపిస్తున్నామని చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. 2004లో కేవలం 24 మంది 10వ తరగతి విద్యార్థులు ఉండేవారని గుర్తు చేశారు. ప్రస్తుతం పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ప్రపంచంలోని వివిధ దేశాల్లో స్థిరపడ్డారని తెలిపారు. పిల్లలకు క్యారెక్టర్, డిసిప్లిన్ నేర్పిస్తున్నామని చెప్పారు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పరీక్షలు నిర్వహించి ఇందులో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు 25% తగ్గింపు అందిస్తామని హామీ ఇచ్చారు. పాఠశాలను విజయవంతంగా నడిపించేందుకు సహకరిస్తున్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మ్యాథమెటిక్స్, రీజనింగ్స్లలో విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు సాధన స్కూల్ ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీనివాసరావుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాధన స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ 20వ సంవత్సరం యొక్క యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మేము 2004లో స్టార్ట్ చేసినప్పుడు 24 మెంబర్స్ విద్యార్థులు 10th క్లాస్లో ఉన్నారు. ఇప్పుడు ఆ విద్యార్థులందరూ కూడా ఇప్పుడు మంచి పొజిషన్లో గత 16 మంది విద్యార్థులు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో, అమెరికాలో కావచ్చు, న్యూజిలాండ్లో కావచ్చు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మిగతా 8 మంది కూడా కరీంనగర్లో, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఇక్కడే ఉన్నారు. ఒక అమ్మాయి మాత్రమే హౌస్ వైఫ్గా ఉంది. సో దీనికి కారణం మొదటగా మేము ఏంటంటే ఇక్కడ క్యారెక్టరు, డిసిప్లిను, ప్లస్ దాంతోపాటు ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, ఎలా చదవాలని ఒక నడవడికను నేర్పిస్తున్నాము. ఆ విధానంతో గత 24 మంది విద్యార్థులు ఈరోజు మా స్కూల్కి రాలేక వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఇదే గత 20 సంవత్సరాల నుంచి నేను ఏదైతే ఎడ్యుకేషన్ ఇస్తున్నానో ఇప్పటికీ అదే కంటిన్యూషన్ చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు గత 20 సంవత్సరంలో సెలబ్రేషన్ జరుగుతున్నాయి కాబట్టి మేము ఈ సంవత్సరము ఫిబ్రవరి 1 నుంచి 11th వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ప్రతి క్లాస్లో నలుగురు విద్యార్థులకు 25% కన్సెషన్తో మేము స్టూడెంట్స్కి సీట్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. వారికి అడ్మిషన్ ఫీ కూడా తీసుకోను. 25% స్కూల్ ఫీజు కన్సెషన్తో మేము చేస్తున్నాం కాబట్టి చాలామంది విద్యార్థులు మీకు ఎవరైతే మా స్కూల్లో జాయిన్ అవ్వదాం అనుకుంటున్నారో వారి ఎగ్జామ్ రాసి మీరు ఈ 25% కన్సెషన్ ఫీని తీసుకోగలుగుతారని ఆశిస్తున్నాను.